రేవంత్ ఆరునెలల పాలన అసలైన సవాళ్లకు రెడీ. నమస్తే. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరి 6 నెలలు దాటింది. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి 6 నెలల పాలన పూర్తి చేసుకున్నారు. అయితే మొదట్లో రేవంత్ పాలనలో తనదైన ముద్ర వేసుకునే ప్రయత్నం చేశారు. అధికారం చేపట్టగానే కాంగ్రెస్ ఇచ్చిన 6 హామీల్లో రెండింటిని 48 గంటల్లోనే అమలు చేశారు. మహాలక్ష్మి పథకం కింద రాష్ట్రంలోని మహిళలందరికీ ఫ్రీ బస్ సౌకర్యం అమలు చేయడంతో మహిళా లోకం మురిసిపోయింది. ఆ తర్వాత ఆరోగ్యశ్రీ పరిమితిని 10 లక్షల రూపాయలకు పెంచారు. ప్రగతి భవన్ను ప్రజాభవన్గా మార్చి ప్రజలు తమ గోడు చెప్పుకునేందుకు ప్రజావాణి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆ తర్వాత టీఎస్పీఎస్సీ ప్రక్షాళన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. పరిపాలనలోనే కాకుండా ప్రభుత్వ, పార్టీ కార్యక్రమాల్లో కూడా తనదైన మార్కుతో రాణించే ప్రయత్నం చేశారు. సీఎం అయ్యాక నేనొక్కడినే అన్నట్లు కాకుండా మనమందరం అంటూ ముందుకు సాగారు. అయితే 100 రోజుల్లోపు 6 గ్యారంటీలు అమలు చేసి లోక్సభ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలిచే వ్యూహంలో మాత్రం వెనుకబడ్డారు. ఎన్నికల కోడ్ రావడంతో గ్యారంటీలు అమలు చేయలేకపోయారు. ముఖ్యంగా రైతు భరోసా, రుణమాఫీ అమలు చేయలేకపోవడం నెగిటివ్ అయింది. అదే సమయంలో లోక్సభ ఎన్నికల్లో 14 స్థానాలు దక్కించుకుంటామని అనుకున్నా అది సాధ్యం కాలేదు. అనూహ్యంగా బీజేపీ బలం పుంజుకుంది. దీంతో రేవంత్ కి కష్టాలు తప్పకపోవచ్చు. ముందు ముందు మరింత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమూ ఉంది. ముఖ్యంగా ఆగస్టు 15 నాటికి రుణమాఫీ పూర్తి చేయాలి, మిగతా హామీలు పూర్తి చేయాలి. వీటితో పాటు రాజకీయంగా ఎదురయ్యే సవాళ్లు ఎదుర్కోవాలి. తెలంగాణలో 8 ఎంపీ సీట్లను గెలుచుకొని జోష్ మీదున్న బీజేపీ రాష్ట్రంలో కాంగ్రెస్ కు ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగాలని పట్టుదలతో కనిపిస్తోంది. ఈ మేరకు టీడీపీ జనసేన సహాయంతో తెలంగాణలోనూ పాగా వేసేలా స్కెచ్ వేయనున్నట్లు తెలుస్తోంది. ఎన్డీఏ కూటమిలో టీడీపీ జనసేన భాగస్వామ్య పక్షాలుగా ఉండటంతో ఇక నుంచి తెలుగు రాష్ట్రాల్లో జరిగే ఎన్నికల్లో ఈ 3 పార్టీలు కలిసే పోటీ చేయనున్నాయి. తెలంగాణలో పార్టీకి పునర్వైభవం తీసుకురావాలని చంద్రబాబు భావిస్తున్నా టీడీపీ సొంతంగా పోటీ చేసే అవకాశం లేదు. దీనిని బీజేపీ అడ్వాంటేజ్ గా తీసుకోవాలని చూస్తోంది. వచ్చే అసెంబ్లీ ఎన్నికలే లక్ష్యంగా రాజకీయాలు చేయాలని బీజేపీ నేతలు ఆలోచన చేస్తున్నారు. టీడీపీ జనసేనతో కలిసి బలోపేతమయ్యేలా ప్లాన్ చేస్తున్నారు. పైగా బీఆర్ఎస్ లో ఉన్న ఎమ్మెల్యేల్లో కొంతమంది బీజేపీలో చేరుతారు అనే ప్రచారమే నిజమైతే బీజేపీకి అది మరింత అడ్వాంటేజ్ కానుంది. ఇక ఇప్పటికీ చంద్రబాబు తెలంగాణలో పార్టీ పునర్నిర్మాణంపై దృష్టి పెడతారనే ప్రచారం జరుగుతోంది. 2019లో ఏపీలో టీడీపీ ఓడిపోవడంతో తెలంగాణలో పార్టీ గురించి నిర్లక్ష్యంగా వ్యవహరించారు. 2024లో ఏపీలో టీడీపీ ఘన విజయం సాధించింది. ఇప్పుడు చంద్రబాబు తెలంగాణ నేతలతో రివ్యూ నిర్వహించనున్నట్లు తెలిసింది. గత తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ పోటీ చేయకపోవడం కాంగ్రెస్ కి కలిసొచ్చింది. టీడీపీ శ్రేణులంతా రేవంత్ మావాడనుకుంటూ మద్దతిచ్చారు. ఇప్పుడు టీడీపీ బీజేపీతో కలిసి యాక్టివ్ అయితే రేవంత్ కి ఇబ్బందులు తప్పవు. మరోవైపు కేసులు, ఇతరత్ర అవసరాల దృష్ట్యా బీఆర్ఎస్ కూడా బీజేపీకి సహకరించే ఛాన్స్ లేకపోలేదు. అప్పుడు రేవంత్ వీరందరినీ ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇక రేవంత్ అధికారంలోకి వచ్చిన మొదట్లో నేతలంతా సహకరించారు. అయితే ఇప్పుడు పరిస్థితిలో మార్పు కనిపిస్తోంది. సొంత పార్టీ నేతలు ఎవరికి వారే అన్నట్టు ఉన్నారు. లోక్సభ ఎన్నికల్లో ఎవ్వరూ కూడా యాక్టివ్ రోల్ తీసుకోలేదు. మంత్రులు తమకు కేటాయించిన స్థానానికే పరిమితమయ్యారు. రాష్ట్రమంతా ప్రభావితమయ్యేలా ఒక్కరూ పనిచేయలేదు. ఇప్పుడు 6 నెలలు దాటడం, లోక్సభ ఎన్నికల్లో అనుకున్న ఫలితాలు రాకపోవడంతో కొందరు నేతలు తమ నోటికి పని చెప్పవచ్చు. అలాగే పథకాల అమలు అత్యంత కీలకం. ఇన్ని రోజులు ఎన్నికల కోడని లాక్కొచ్చారు, అది ముగిసిపోయింది. ఇప్పుడు ఇచ్చిన హామీలు అమలు చేయాలి. జాబ్ నోటిఫికేషన్స్, రుణమాఫీ కీలకం. అలాగే రేవంత్ గుర్తింపు కోసం కేసీఆర్ గుర్తులు చెరిపివేయడం కోసం చూస్తున్నారన్న విమర్శలు ఉన్నాయి. చిహ్నం, లోగో వంటి వాటికంటే పాలనపై ఎక్కువగా ఫోకస్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే వెనుక బీజేపీ కాచుకొని ఉంది. దాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం రేవంత్ కి ఉంది. ప్రస్తుతం పీసీసీ సారథిగా, సీఎంగా రేవంత్ ఉన్నారు. త్వరలో పీసీసీ చీఫ్ గా మరొకరికి ఛాన్స్ ఇవ్వాలి. అది ఎవరికి ఇస్తారు, దాని వలన వచ్చే అసంతృప్తిని ఎలా చల్లార్చుతారు అనేది కీలకమే. అలాగే 6 మంత్రులకు కేబినెట్ లో ఛాన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. మంత్రులుగా ఎవరికి ఛాన్స్ ఇస్తారు, అందరినీ ఎలా సంతృప్తి పరుస్తారు అనేది కీలకమే. ఏ మాత్రం తేడా వచ్చినా ఇబ్బందులు తప్పవు. సొంత పార్టీలో వ్యతిరేకత మొదలైతే అసలుకే నష్టం కలిగే ఛాన్స్ లేకపోలేదు. రేవంత్ ఇప్పుడే ఆత్మస్థైర్యంతో ముందుకు సాగాలి. బీజేపీ కాలు మోపాలంటే ఎలాగైనా చేస్తుంది. అందుకే ఆగస్టు సంక్షోభం వంటి పరిణామాలు ఎదురైనా ధైర్యంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. సొంత పార్టీ వ్యతిరేకత రాకుండా చూసుకోవాలి. ముందు లోక్సభ ఎన్నికల్లో అన్ని సభల్లో చెప్పినట్టు రుణమాఫీ చేయాలి. అది చేయకుంటే ప్రతిపక్షాలకు అస్త్రం ఇచ్చినట్టే. 6 నెలలు దాటింది కాబట్టి ప్రతిపక్షాలు విమర్శలు పెంచొచ్చు. స్వపక్షంలోనూ అసంతృప్తి స్వరాలు వినిపించొచ్చు. వీటన్నింటిని ఎదుర్కొంటూ ఇచ్చిన హామీలను అమలు చేయడం కత్తి మీద సామే. మరి రేవంత్ ఎలా ఎదుర్కొంటారు అనేది అతని రాజకీయ భవిష్యత్తుకు కీలకం కానుంది. మొత్తానికి అసలైన సవాళ్ల పర్వం మాత్రం ముందు ముందు ఉండనుందని స్పష్టంగా చెప్పొచ్చు.